కుటుంబ సభ్యులకు నమస్కారం. మనకు ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది. ఈ ఎండాకాలం వచ్చేసరికి మనకు వివిధ రకాలైనటువంటి సమస్యలతో మనం బాధపడుతుంటాము. ఒకటి మేజర్గా గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, తర్వాత ఈ యూరిన్కి వెళ్ళేటప్పుడు మంట రావడం, వెంట వెంటనే చాలా మంటతో కూడిన యూరిన్ రావడము, జెంట్స్కి అయితేనేమి లేడీస్కి అయితేనేమి. ఇటువంటి సమస్యలకు మనము చిన్న చిన్న రెమెడీస్ ద్వారా మన ఇంట్లో దొరికేటువంటి సామాగ్రి ద్వారా మనము శరీరానికి చలువను కూడా ఏర్పాటు చేసుకోవచ్చు, పొందించుకోవచ్చు. దానికి కావాల్సినటువంటి మన చిన్న చిన్న పదార్థాలు, ఇంట్లోనే దొరికేటువంటి వస్తువులు. ఒకటి కుండ, రెండు పాలు, వేడిగా ఉండాలి పాలు. తర్వాత మనము రాత్రి అన్నం వండినటువంటి అన్నము, ఒక కప్పు పెరుగు, తరిగిన ఉల్లిపాయ ముక్కలు, 2 మిరపకాయ ముక్కలు, కొన్ని దోసకాయ ముక్కలు, కొంచెము కొత్తిమీర. ఇవన్నీ మనం మిక్స్ చేసుకొని ప్రాపర్గా వాడడం వల్ల 15 డేస్ మనం డైట్ పాటించడం ద్వారా ఖచ్చితంగా 90% గ్యాస్ట్రిక్ సమస్యను కూడా మనము కంప్లీట్ చేసేసుకోవచ్చు, పూర్తిగా నివారించుకోవచ్చని డాక్టర్స్ కూడా మనకు సజెస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ పురాతనమైన పద్ధతి మనం ఇంట్లో పాటించి ఈ సమ్మర్లో చిన్న చిన్న సమస్యలను దూరం చేసుకొని మనం హ్యాపీగా జీవనం సాగించుకోవాలనేటువంటి ఉద్దేశంతో మన కుటుంబ సభ్యులకు నేను ఇది చేసి చూపిస్తున్నాను. మీరు కూడా పాటిస్తారని నేను అనుకుంటున్నాను. ఫస్ట్గా మనం రైస్ తీసుకోవాలి. రైస్ తీసుకొని కుండలో వేసేయాలి బాగా. మిగిలిపోయిన రైస్ ఒకవేళ ఈ రైస్ మనకి ఎవరైనా డయాబెటీస్ పేషెంట్స్ ఉంటే, షుగర్తో బాధపడే వాళ్ళు ఉంటే కొర్రన్నం కూడా చేసుకోవచ్చు ఈజీగా. కొర్రన్నంతో కూడా ఈ సమస్యల్ని మనము సాల్వ్ చేసుకోవచ్చు. పర్వాలేదు, చేతులు శుభ్రంగానే ఉన్నాయి. అన్నం వేసినాం కదా, గట్టిగా గడ్డలు గడ్డలు ఉంటే దాన్ని కొంచెం మెత్తగా పగలు కొట్టేసుకుందాం. తర్వాత వేడివేడిగా ఉన్న పాలు ఇందులో వేసేయాలి. వేడిగా ఉండాలి, పొగలు వస్తుంది. వేడివేడిగా ఉన్న పాలు, కాస్త ఒక కప్పు మనకు పెరుగు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా తరుక్కుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, దోసకాయ ముక్కలు, నీట్గా కొత్తిమీర అంతా బాగా కలిపేద్దాం. చాలా రుచిగా ఉంటుంది మరియు చాలా ఆరోగ్యకరమైనది ఇది. ఖచ్చితంగా పాటిస్తే మంచి రిజల్ట్ మనం పొందొచ్చు. ఒక గ్లాసు వాటర్ కూడా వేసుకోండి. అయిపోయా. ఇది చాలా సింపుల్ చిట్కా. దీన్ని మనము మూత పెట్టేసి ఒక నిమిషం ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇంకా మీకు వీలైతే కొంచెం తగినంత సాల్ట్ కూడా వేసుకోవచ్చు. కొంచెం పైన ఉంటుంది, కొంచెం కలిపి పెట్టుకోండి, సాల్ట్ వేసినాం కదా. సో చూసారు కదండి, ఇది చిన్న రెమెడీ, చాలా 100% రిజల్ట్ ఇచ్చేటువంటి రెమెడీ. దీన్ని కంటిన్యూగా ఒక నెల లేదా 2 నెలలు వాడడం వల్ల పూర్తిగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా తక్కువైన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మనం కూడా ట్రై చేద్దాం, చూద్దాం ఏ విధంగా. అంటే గ్యాస్ట్రిక్ ఏం నాకేం లేదు, కాకపోతే వేడి చేయకుండా చలువ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో మంచి టిఫిన్. ఇంకా ఇంట్లో కొత్త కొత్తగా ఆవకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, కొత్త చింతకాయ పచ్చడి వేసుకొని తింటే మంచి టిఫిన్ ఇది. ఇటువంటి రెమెడీస్తో మన జీవితాన్ని ఆరోగ్యకరంగా ఉంచుదామని అనుకుంటూ మళ్ళీ మీకు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.